అంద అందజేయడానికి సిద్ధంగా ఉండాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరట కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. అందరూ మెలకుగానే ఉన్నారా? ఒకసారి నిద్రపోతున్నారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. దేవునికి స్తోత్రం. ఓ నాయనా, వాక్యం స్టార్ట్ చేయకముందే నిద్రపోతే ఎలాగా? మెలకుగా ఉన్నవారు చెప్దాం దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుడి కుటుంబాన్ని అంతకంతకు ఇంకను అభివృద్ధి పరచును గాక. ఆమేన్. ఇక్కడ చాలా పెద్ద పెద్ద సింహాలు ఉన్నాయి. నాకు అసలు టైం ఇస్తారని నేను అనుకోలేదు. I didn't expected this. ఎందుకంటే మంచి మంచి దైవజనులు, గనులైన దైవజనులందరి ముందు నిలువడుటకు యోగ్యుడును కాను. కానీ దేవుడిచ్చిన అవకాశమును బట్టి ఇక్కడున్న దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు. మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి యేసురత్నం పెదనాన్న గారికి, వారి కుటుంబాన్ని అంతటికీ, అలాగే పల్లివాడ నుండి వచ్చినటువంటి సంఘస్థులందరికీ మా హృదయపూర్వక వందనాలు. దేవుని వాక్యాన్ని ఒక ఐదు నిమిషాలు గ్రీటింగ్స్లో నేను ముగించడానికి ఇష్టపడతా ఉండి ఉన్నాను. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము, రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పది నుండి చదువుకుందాం. పదవ వచనం నుండి నేను చదువుతాను, దయచేసి మీరు మీ గ్రంథములో చూడవలసిందిగా కోరుచున్నాను. యూదా దేశము చుట్టూ ఉండు దేశముల రాజ్యములన్నిటి మీదికి యెహోవా భయము వచ్చినందున వారు యెహోషాపాతుతో యుద్ధము చేయకుండిరి. ఫిలిష్తీయులలో కొందరు యెహోషాపాతునకు పన్నును కానుకలను ఇచ్చుచూ వచ్చిరి. అరబీయులను అతనికి ఏడు వేల ఏడు వందల గొర్రె పొట్టేలను, ఏడు వేల ఏడు వందల మేకపోతులను తెచ్చుచూ వచ్చిరి. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై యూదా దేశమునందు కోట్లను సామాగ్రిని నిలువజేయు పట్ పట్టణములను కట్టించెను. యూదా దేశపు పట్టణములలో అతనికి బహుధనము సమకూర్చబడెను. అతని క్రింద పరాక్రమశాలులు యెరూషలేములో కూడియుండిరి. దేవుడి పరిశుద్ధ వాక్యం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషాపాతు, the king Jehoshaphat. ఇక్కడ మనము ఒక కింగ్ను మనం చూస్తాం, యెహోషాపాతు. యెహోషాపాతు తన రాజ్యాన్ని పరిపాలించడానికి ప్రారంభించిన తొలి దినాల్లో రాజ్యం ఎలా ఉంది అని అంటే చాలా చిన్న భిన్నమైపోయిన స్థితిలో ఉంది, కూలిపోయిన స్థితిలో ఉంది, పాడైపోయిన స్థితిలో ఉంది. లేదంటే రాజ్యములో బలశూరులు లేరు, యుద్ధం చేయడానికి ముందుకొచ్చేవారు లేరు, లేదంటే రాజ్యాన్ని స్థిరపరిచేవారు లేరు. శత్రువులతో చుట్టుముట్టుకుపోయిన రాజ్యం ఆ రోజుల్లో ఇశ్రాయేలు రాజ్యం. అప్పటికి రాజ్యం రెండుగా చీలికిపోయింది. పది గోత్రాలు ఒకవైపు, రెండు గోత్రాలు ఒకవైపు. పది గోత్రాలేమో ఇశ్రాయేలీల రాజ్యము, రెండు గోత్రాలేమో యూదా రాజ్యము. ఆ రెండు గోత్రాలైనటువంటి బలహీనమైన గోత్రాలకు రాజుగా నియమింపబడ్డాడు యెహోషాపాతు.
యెహోషాపాతు రాజ్యాన్ని ప్రారంభించినప్పుడు రాజ్యము చాలా బలహీనమైన రాజ్యము. యేసురత్నం పెన్నాను గారు కూడా దేవుని పరిచర్యలో దేవుడికి, ఆ, దేవుడు మంచి పరిచర్యను ఈ దినాల్లో తో-, ఈ దినాల్లో పరిచర్యను చేతికి అప్పచెప్పారు. ఇప్పుడు కూడా రాజ్యము చిన్నగా ఉండొచ్చు, రాజ్యము బలహీనముగా ఉండొచ్చు, లేదంటే సంఘములో ఉన్న సంఘస్థులు కొద్దిగా ఉండవచ్చు. కానీ యెహోషాపాతు తన రాజ్యాన్ని ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు, తన రాజ్యాన్ని స్థిరపరచాలి అని అనుకున్నప్పుడు యెహోషాపాతు చేసిన మొదటి పని ఏంటో తెలుసా అండి? చూడండి, పదిహేడవ అధ్యాయం, అదే పదిహేడవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇశ్రాయేలీలు తన మీదకి రాకుండా ఏం చేశారంటే తెలుసండి, తన రాజ్యమును బలపరుచుకొనెను. There is a strong decision. యెహోషాపాతు శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్ళలేదంట. యెహోషాపాతు శత్రువుల బలహీనత ఏంటో తెలుసుకోలేదంట. యెహోషాపాతు శత్రువుల రాజ్యాల్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటో తెలుసుకోలేదంట. He started making correct his kingdom. తన రాజ్యాన్ని బలపరచడం ప్రారంభించాడు. తనని తాను బలపరచుకోవడం ప్రారంభించాడు. తన ప్రార్థనా జీవితాన్ని బలపరచుకోవడం ప్రా-, ప్రారంభించాడు. తన రాజ్యంలో ఉన్న లోటుపాట్లు ఏంటో తెలుసుకుని ప్రతి విషయాల్లో తన రాజ్యాన్ని కరెక్ట్ చేయడం ప్రారంభించాడు. మన జీవితాల్లో కూడా శ్రమలు చుట్టుముట్టినప్పుడు, ఇబ్బందులు చుట్టుముట్టినప్పుడు ఏం చేయాలి అని మనం ఎక్కువగా ప్రయత్నిస్తాం. కానీ శత్రువులు ఎలా పాడు చేయాలి అని ప్రయత్నిస్తాం. కానీ మనం చే-, చేయాల్సిన పని ఏంటో తెలుసా? మనలో ఉన్న లోపాలేంటో మనము సరి చేసుకోవడం ప్రారంభించాలి. మనలో ఉన్న బలహీనతలేంటో మనము సరి చేసుకోవడం ప్రారంభించాలి. యెహోషాపాతు తన రాజ్యాన్ని పరిపాలించాలి అని ప్రారంభించినప్పుడు ఏం చేశాడంటే తెలుసండి, తన రాజ్యాన్ని తను బలపరచుకోవడం ప్రారంభించాడు. అప్పుడు ఏం చేశాడంట, ఫిలిస్తీన్లు, అరబ్బీలు ప్రతి ఒక్కరికి ఏ భయం వచ్చిందంట? యెహోవా భయం వచ్చింది. యెహోషాపాతును బట్టి కాదు, కానీ యెహోషాపాతు పక్షమునున్న దేవుని బట్టి యెహోషాపాతు మీదకి ఏమొచ్చిందంట? దేవుని యొక్క దయ వచ్చింది. కనానీయులు లేదంటే అక్కడ ఉన్న ఫిలిస్తీన్లు, అరబ్బీలు కానుకలు ఇస్తూ వచ్చారు, పోషిస్తూ వచ్చారు. ఎందుకు పోషిస్తూ వచ్చారంటే రాజ్యాల మీద, ఇతరుల రాజ్యాల మీద యుద్ధం చేయలేదు. కానీ యెహోషాపాతు చేసిన పని ఏంటంట, రెండవ వచనంలో చూస్తే, అతడు యూదా దేశంలోని ప్రాకారపు పురములన్నిటి యందును సైన్యములను ఉంచి, ప్రాకారముల మీద బలమైన సైన్యమును శత్రువు ఎంటర్ అవ్వకుండా తన రాజ్యాన్ని ఎలా భద్రపరుచుకోవాలో యెహోషాపాతుకి బాగా తెలుసు. మీ కుటుంబాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ శత్రువు రాకుండా ఉండాలి అని అంటే ప్రాకారముల యందు ప్రార్థన అనేటువంటి ధూపాన్ని వేయాలి. ప్రాకారము మీద ఏం చేశాడంట, బలమైనటువంటి బలమును ఉంచాడు.
తన రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలి అని అనుకున్నప్పుడు శత్రువును చూసి భయపడలేదంట, కానీ తనలో ఉన్న లోపాలను సరి చేసుకుని తన రాజ్యాన్ని బలమైన యోధులుగా, యుద్ధశూరులు, అప్పుడు వరకు యుద్ధశూరులు లేరు. ఇందాక నేను చదివిన దాంట్లో యుద్ధశూరులు అనేక మంది నిలబడిరి అని యెహోషాపాతు రాజ్యంలో కనబడుతుంది. ఇంకా ఏం చేశాడంట చూడండి, యెహోవా అతనికి సహాయకుడై ఉండగా, మూడవ వచనం, యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గములు యందు. వాస్తవానికి యెహోషాపాతు తండ్రి దావీదు కాదు, ఎవరు అనంటే ఆసా తన తండ్రి. కానీ ఆసాని ఫాలో అవ్వకుండా యెహోషాపాతు ఎవరిని ఫాలో అయ్యాడని తెలుసండి? దావీదు. He is a follower of David. నేటి దినాల్లో దావీదు యొక్క ఫాలోవర్స్ ఎలా ఉన్నారు తెలుసా? దావీదును అనుసరించే వాళ్ళు ఎలా ఉన్నారంటే, దావీదు డ్యాన్స్ వేసాడు, మేము కూడా డ్యాన్స్ వేస్తాం. చర్చిలో డ్యాన్సులు మొదలెట్టారు. ఎందుకురా డ్యాన్స్ వేస్తున్నాం అని అంటే, దావీదు వేసాడు, మేము కూడా వేస్తాం. పాస్టర్లే వేస్తున్నారు డ్యాన్సులు నేటి దినాల్లో. మన సంఘాల్లో కాదు, మన మన ప్రాంతాల్లో కాదు, కొన్ని యూట్యూబ్ నిండా చూస్తే మనకు చాలా సిగ్గు వేస్తుంది. దావీదు డ్యాన్స్ వేసాడు, మేము కూడా. వాస్తవానికి దావీదు ఎందుకు డ్యాన్స్ వేశాడు? డ్యాన్స్ వేసే కంటే ముందు దావీదు దేవుని హృదయానుసారుడు కాబట్టి దేవుని మందిరంలో ఆత్మపరుడై నాట్యమును ఆడాడు. ఇది మర్చిపోతున్నారు. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు, man with God's own heart అంటారు దావీదుని. ఎందుకనంటే దావీదు యొక్క దేవుని హృదయానుసారుడు కాబట్టి దేవుని మందిరంలో ఆత్మవశుడై నాట్యము చేయగలిగాడు. నాట్యము చేయుట కంటే ముందు దావీదు ఎవరి హృదయానుసారుడంట? ఎస్, యెహోషాపాతు ఫాలో అయింది అదే. దావీదుని ఎందుకు ఫాలో అయ్యాడు అని అంటే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు. ఆ రోజుల్లో రాజ్యములో దావీదు చేసిన పని, ఎందుకు యెహోషాపాతు దావీదును ఫాలో అయ్యాడు అని అంటే, దావీదు తన రాజ్యాన్ని పరిపాలించినప్పుడంట కొంతమంది లేవీయులను, కొంతమంది పాస్టర్లను లేపి రాజ్యములో ఇంటింటా.